వంద రోజుల్లో నిజాం షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని చెప్పారు. కానీ తొమ్మిది సంవత్సరాలు కావస్తుంది, ఇంతవరకు నిజాం షుగర్ ఫ్యాక్టరీ విషయంలో ఒక్క అడుగు కూడా ముందుకు వేయనటువంటి కేసీఆర్ గారు ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మాట్లాడే నైతిక హక్కు ఉన్నదా ఈరోజు తెలంగాణ ప్రజలు ప్రశ్నిస్తా ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల ప్రచారంలో ఖమ్మం జిల్లా బయ్యారంలో స్టీల్ ప్లాంట్ మేమే ఏర్పాటు చేస్తాము, కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం లేకున్నా రాష్ట్ర ప్రభుత్వమే స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తామని చెప్పినటువంటి ఎన్నికల ప్రచారంలో ఖమ్మంలో గెలిచినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఈరోజు నాలుగు సంవత్సరాలు కావస్తున్నా ఎందుకు ఖమ్మం జిల్లాలో బయ్యారంలో స్టీల్ ప్లాంట్ పెట్టలేదో ఈరోజు ఖమ్మం జిల్లా ప్రజలు, తెలంగాణ ప్రజలు కల్వకుంట్ల కుటుంబాన్ని ప్రశ్నిస్తున్నారు. సింగరేణి కాలరీస్ నష్టాల్లో ఉంది, దానికి ఇవ్వాల్సినటువంటి వేల కోట్ల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం నుంచి అందడం లేదు. సింగరేణిలో పనిచేస్తున్నటువంటి కార్మికులు అసంతృప్తితో అసంతృప్తితో ఉన్నారు. సింగరేణి కార్మికులను తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నము రాష్ట్ర ప్రభుత్వము, కల్వకుంట్ల కుటుంబము జరిపిన విషయం మనవి చేస్తున్నాం. ఇటీవల ప్రధానమంత్రి గారు హైదరాబాద్కు వస్తే ఒక ప్రభుత్వ కార్యక్రమము, తెలంగాణ ప్రజలకు మేలు జరిగేటువంటి కార్యక్రమము, అనేక అభివృద్ధి కార్యక్రమాలకు ప్రారంభోత్సవానికి వస్తే ఇదే కల్వకుంట్ల కుటుంబము, ఇది బీఆర్ఎస్ పార్టీ సింగరేణిని ప్రైవేటైజేషన్ చేస్తున్నారు కేంద్ర ప్రభుత్వము, దానికి వ్యతిరేకంగా ఉద్యమం చేయాలని చెప్పారు. నిరసన ప్రదర్శనలు కూడా ఆ రోజు చేయించారు. ఒక దిక్కు ప్రైవేటైజేషన్ అవుతుందని చెప్తూ ప్రచారం చేస్తూ నిరసన కార్యక్రమాలు చేస్తున్నటువంటి కేసీఆర్ గారు అదే పరిశ్రమతో మేము విశాఖ స్టీల్ ప్లాంట్ కొంటామని ఒకదానికొకటికి పొంతన లేకుండా ప్రగతి భవన్లో కూర్చొని ప్రగల్భాలు పలకడము, ప్రతిరోజు ఏదో రకంగా కేంద్ర ప్రభుత్వాన్ని విమర్శించడము ఏకైక లక్ష్యంగా పెట్టుకున్నారు. కేసీఆర్ గారికి ఓటు వేసి గెలిపించింది తెలంగాణ ప్రజలు. తెలంగాణలో పరిపాలన చేయడానికి, తెలంగాణ ప్రజలకు మేలు జరగాలని, ఒక మంచి పరిపాలన రావాలని, తెలంగాణ యొక్క ఉద్యమకారులు తెలంగాణ ప్రజలకు ఆకాంక్షలు నెరవేర్చాలని రెండోసారి కూడా ఓటు వేయడం జరిగింది. ఈరోజు ఆయన తెలంగాణ పాలనను గాలికి వదిలేసి ఉదయం లేస్తే సాయంకాలం వరకు కేంద్ర ప్రభుత్వాన్ని వ్యతిరేకంగా ముఖ్యమంత్రి గారు వారి కుటుంబ సభ్యులు మాట్లాడడమే, విమర్శించడమే ఏకైక ఎజెండాగా పెట్టుకున్నారు.